అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతమునందలి అశ్వమేధ పర్వములోని ప్రథమాశ్వాసం కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఇంద్రుడు గత్యంతరం లేక అగ్నిదేవుని వదిలి ధృతరాష్ట్రుడు అనే గంధర్వుని మరుత్తు వద్దకు పంపాడు. ఇంద్రుడు, ధృతరాష్ట్ర, నీవు మరుత్తు వద్దకు పోయి అతడు చేసే యజ్ఞానికి బృహస్పతిని యాజకునిగా పెట్టుకోమని నా సందేశంగా చెప్పు. ఈ విషయం నీవు సంవర్తనుడి సమక్షంలోనే చెప్పు అని గంధర్వుడైన ధృతరాష్ట్రునికి చెప్పాడు. ధృతరాష్ట్రునికి ముందు జరిగిన విషయం ఏదీ తెలియదు. ధృతరాష్ట్రుడు మరుత్తు వద్దకు వెళ్ళి, ఓ రాజా, నీవు యాగానికి బృహస్పతిని యాజకునిగా నియమించమని దేవేంద్రుని ఆజ్ఞ. ఇలా చేస్తే దేవేంద్రుడు సంతోషిస్తాడు. నీకున్న తన లేకపోతే తన వజ్రాయుధాన్ని నీపై ప్రయోగిస్తాడు అని చెప్పాడు. మరుత్తు, గంధర్వరాజా, ముందుగా నేను చేసే యజ్ఞానికి యాజకత్వం వహించమని బృహస్పతిని కోరాను. కానీ ఆయన నేను మానవుడినని హేళన చేసి యాజకత్వం చేయ నిరాకరించాడు. తరువాత నేను అతి ప్రయాస మీద సంవర్తనుని యాజకత్వం చేయమని ప్రార్థించి ఒప్పించాను. ఇప్పుడు నేను సంవర్తనుడిని కాదని బృహస్పతిని యాజకునిగా పెట్టుకుంటే నేను మిత్రద్రోహిని కాదా? జరిగిన విషయం ఇంద్రునికి తెలుసు, సిద్ధులకు సాధ్యులకు తెలుసు అని అంటూ ఉండగానే ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం మరుత్తు వైపు దూసుకొని వచ్చింది. ధృతరాష్ట్రుడు, రాజా, అటు చూడు, వజ్రాయుధం నీ మీదకు దూసుకు వస్తుంది. దానిని ఎలా ఎదుర్కొంటావో నీ ఇష్టం అన్నాడు. అప్పుడు సంవర్తనుడు చిరునవ్వు నవ్వి, రాజా, భయపడకు, నా సంస్తంభన విద్యతో వజ్రాయుధాన్ని తిప్పి కొడతాను. ఒక్క వజ్రాయుధాన్నే కాదు, దేవతలు ప్రయోగించే ఏ ఆయుధాన్నైనా నేను నా సంస్తంభన విద్యతో తిప్పి కొట్టగలను అని సంవర్తనుడు చెప్పాడు. ఇంతలో తన వైపు వస్తున్న వజ్రాయుధాన్ని చూసి, మహాత్మా, నన్ను ఈ వజ్రాయుధం బారి నుండి రక్షించండి అని వేడుకున్నాడు. సంవర్తనుడు, మహారాజా, నీవిక వజ్రాయుధాన్ని గురించి మరచిపోయి ఏదైనా వరాన్ని కోరుకో అన్నాడు. మరుత్తు, మహాత్మా, మీరుండగా నాకు ఇంద్రుని వలన భయం లేదు. మీ తపోశక్తితో ఇంద్రునికి నా మీదున్న కోపమును పోగొట్టి దేవేంద్రుడు దిక్పాలకాది దేవతలతో యజ్ఞానికి విచ్చేసి నేను సమర్పించు హవ్యమును స్వీకరించి నాకు పుణ్యలోక ప్రాప్తి కలిగించండి అని కోరాడు. సంవర్తనుడు, నా ఆహ్వానం మీద ఇంద్రుడు సోమపానం చేయడానికి వస్తాడు. అతనితో దేవతలందరూ వస్తారు. ఇక నీవు యజ్ఞాన్ని మొదలుపెట్టు అన్నాడు సంవర్తనుడు. సంవర్తనుడు వజ్రాయుధాన్ని అంత దూరంలో ఆపి దానిని తిరిగి ఇంద్రుని వద్దకు తిప్పి పంపాడు. ధృతరాష్ట్రుని సగౌరవంగా పంపించాడు. తరువాత సంవర్తనుడు దేవతలను ఆవాహన చేసి ఆహ్వానించాడు. దేవతలు సంవర్తనుని ఆహ్వానం అందుకొని యజ్ఞానికి విచ్చేశారు. మరుత్తు సంవర్తనుని ఆజ్ఞ మీద దేవేంద్రాది దేవతలను సగౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సత్కరించాడు. వారికి ఆసనాలు సమర్పించి చేతులు జోడించి, దేవేంద్ర, నా ఆహ్వానాన్ని మన్నించి నీవు దేవతలతో చేరి నా గృహానికి విచ్చేసి నా జన్మ సఫలం చేశావు. దయాసాగర, నా యందు కోపం మానుకొని కరుణించి నన్ను చల్లగా చూడు అని తిరిగి, దేవేంద్ర, ఈ మహాత్ముడు బృహస్పతికి స్వయానా తమ్ముడు, మహాతపస్వి. నా అభ్యర్థన మన్నించి నేను చేస్తున్న యజ్ఞానికి యాజకత్వం వహిస్తున్నాడు అని చెప్పాడు. దేవేంద్రుడు, మరుత్ మహారాజా, నీ వలన నేను ప్రీతి చెందాను. బృహస్పతికి తమ్ముడైన ఈ సంవర్తనుడు మహిమాన్వితుడైన వాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. సంవర్తనుడు, దేవేంద్ర, నేను పిలవగానే యజ్ఞానికి విచ్చేయడం నా తపఫలం కాక మరేమిటి? నీ రాకతో మరుత్తు చేస్తున్న ఈ క్రతువు పుణ్యాల రాశి అయింది. కరుణాతరంగా నీ దయ నా మీద ప్రసరింపచేసిన ఈ యజ్ఞం మంత్రలోపం లేకుండా నిర్వహిస్తాను. నీవు దయతో వీక్షించు. నీ రాకతో మరుత్తు పుణ్యలోక అర్హత పొందాడు అన్నాడు. సంవర్తనుని ప్రశంసలకు మహదానంద భరితుడైన దేవేంద్రుడు, దేవతలారా, ఈ యజ్ఞవాటికను ఉదాత్తంగా తీర్చిదిద్దండి. గంధర్వులను అప్సరసలను పిలిచి నృత్య సంగీత కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. ఈ యజ్ఞము నిర్విఘ్నంగా జరిగే ఏర్పాటు చేయండి అని ఆజ్ఞాపించాడు. సంవర్తనుడు యజ్ఞమును చక్కగా నిర్వహించి దేవతలకు సోమపానం అందించాడు. దేవతలంతా సోమపానం స్వీకరించి సంతుష్టులయ్యారు. వారంతా మరుత్తు వీడ్కోలు అందుకొని స్వర్గలోకం చేరారు. దేవతలు యజ్ఞానికి వచ్చి సోమరసపానం చేసి వెళ్ళిన తరువాత కూడా యజ్ఞం కొనసాగింది. యాగము పూర్తి కాగానే మరుత్తు బ్రాహ్మణులకు అపారంగా దాన ధర్మాలు చేశాడు. అంతేగాక ఆ యజ్ఞ నిర్వహణకు వాడిన బంగారు పాత్రలు, కలశములు కూడా బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. తరువాత సంవర్తనుడి ఆజ్ఞ మేరకు జనరంజకంగా పాలన సాగించాడు. కానీ బ్రాహ్మణులకు ఒక చిక్కు వచ్చి పడింది. వారు దానంగా పొందిన బంగారమును మోసుకు వెళ్ళు వెళ్ళలేక వారి జీవనానికి కావలసినంత బంగారం మాత్రం వెంట తీసుకొని మిగిలినది బంగారు కలశాలలో భద్రపరచి మిగిలినది బంగారు కలశాలలో భద్రపరచి ఈ నిధిని భవిష్యత్తులో ఎవరు కనుక్కుంటారో వారికి ఈ నిధి స్వంతమవుతుంది అని శాసనం వ్రాసిపెట్టిపోయారు. ధర్మనందన, నీవు ఆ నిధిని స్వాధీనపరచుకొని అశ్వమేధ యజ్ఞాన్ని నిర్వహించవచ్చు అని వ్యాసుడు చెప్పాడు. వ్యాసుడు అశ్వమేధ యజ్ఞానికి కావలసిన ధనము సమకూర్చుకునే మార్గం చెప్పినా ధర్మరాజుకు శోకం తగ్గలేదు. అది చూసి శ్రీకృష్ణుడు, ధర్మనందన, వ్యాసుడు చెప్పిన తరువాత కూడా నీవు ఇలా చింతించతగదు. ఏ పని అయినా నిశ్చింతగా నిర్మలంగా చెయ్యాలి. కానీ ఇలా చింతించడం మంచిది కాదు. ఇప్పటి వరకు బోధించిన జ్ఞానం ఏమైంది? నీకింకా కామ క్రోధ మద మాత్సర్య మోహాలు తగ్గినట్లు లేదు. ఇక నీ ఆలోచనలు కట్టిపెట్టి యాగ నిర్వహణ చేపట్టు. నీ దుఃఖమును ఉపశమించడానికి నీకు నేను ఒక వృత్తాంతం చెప్తాను. వృత్రాసురుడు దేవలోకమును జయించి భూలోకమును కూడా జయించి భూలోకమునకు సహజంగా ఉండే వాసనను లాగివేశాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధమును ఇంద్రు వృత్రాసురుని మీద ప్రయోగించాడు. అప్పుడు వృత్రాసురుడు భూమిని విడిచి ఆకాశము, వాయువు, జలము, తేజస్సులో ప్రవేశించాడు. వృత్రాసురుడు నీటి నుండి రసమును, అగ్ని నుండి రూపమును, వాయువు నుండి వాసనను, ఆకాశం నుండి శబ్దమును లాగివేశాడు. అలా పంచభూతాలలోని తన్మాత్రలను తన వశం చేసుకుని ప్రచండ విక్రమంతో వృత్రాసురుడు విజృంభించాడు. ఇంద్రుడు తిరిగి తన వజ్రాయుధమును వృత్రాసురుని మీద ప్రయోగించాడు.
వృత్రాసురుడు పంచభూతాలను వదిలి ఇంద్రునిలో ప్రవేశించాడు. ఆ దెబ్బకు ఇంద్రుడు మూర్ఛితుడయ్యాడు. వశిష్ఠుడు తన మంత్రశక్తితో ఇంద్రుని మూర్ఛను పోగొట్టాడు. ఇంద్రుడు తనలో ప్రవేశించిన వృత్రాసురుని వజ్రాయుధం ప్రయోగించి నాశనం చేశాడు. ఇదంతా రహస్యంగా జరిగినా ఇంద్రుడు దీనిని మునులకు చెప్పాడు. మునులు నాకు చెప్పారు. కనుక ధర్మనందన, అంతఃశత్రువులను ఆ విధంగా నిర్మూలించాలి. శ్రీకృష్ణుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. వ్యాధులు రెండు విధాలు. ఒకటి శారీరకం, రెండవది మానసికం. శరీరానికి వాత పిత్త శ్లేష్మములు సమపాళ్లతో ఉన్నప్పుడే ఆరోగ్యం సమంగా ఉంటుంది. ఏది వికటించినా శరీరం రోగగ్రస్తమవుతుంది. అలాగే మనసు సత్వరజస్తమో గుణాలతో ప్రకాశిస్తుంది. త్రిగుణాలను అదుపులో ఉంచినప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేని ఎడల మనస్సు అస్తవ్యస్తమవుతుంది. శరీర వ్యాధులు, మానసిక వ్యాధి ఏ ఒక్కటి ఒంటరిగా రావు. ఒకదానితో ఒకటి అనుబంధమై వస్తాయి. శరీర మనసులు వ్యాధిగ్రస్తమైనప్పుడు అది గడ్డుకాలమే. దానినే కర్మానుష్ఠానం అంటారు. దానిని నీవింకా అభ్యాసం చెయ్యలేదు కనుక అది నీకింకా తెలియదు. కనుకనే నీవిలా ప్రవర్తిస్తున్నావు. ప్రస్తుతం నీకు శరీరము మనసు అస్వస్థంగా ఉంది కనుక నీవిలా ప్రవర్తిస్తున్నావు. వాతపిత్త కఫాలు త్రిగుణాలు చేరి ఒకవైపు లాగుతున్న సమయంలో నీవిక స్వస్థుడివై ఉండలేవు కదా. ఏకవస్త్ర అయిన ద్రౌపదిని సభకు ఈడ్చి ఒలువలు ఊడ్చి అవమానించిన విషయం నీ మనసు నుండి తీసివేయి. పన్నెండేళ్లు అడవులలో నీ తమ్ములు భార్యతో కలిసి ఇడుములు అనుభవించిన విషయం మనసు నుండి తుడిచిపెట్టు. జటాసురుడు సైంధవుడు పెట్టిన బాధలు గుర్తు చేసుకోకు. విరాట నగరంలో అనుభవించిన కష్టాలు అవమానాలు మరచిపో. కర్ణుడు ద్రోణుడు భీష్ముడితో యుద్ధం చేయలేదని అనుకో. అసలు యుద్ధమే జరగలేదు అనుకో. ఇప్పుడిక యుద్ధం వలన కలిగిన మేలు కానీ కీడు కానీ నీ మనసులో ఉండవు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇంకా ఇలా చెప్పాడు. అసలు అది యుద్ధం కాదు, మిథ్య అని ఎందుకు అన్నానంటే నిజమైన యుద్ధం గురించి చెప్తాను విను. కౌరవులు నీ శత్రువులు కాదు. నీకు నిజమైన శత్రువు నీ మనసే. నీ మనసు కౌరవులు నీ శత్రువులు అని చెప్పినందువల్ల నీవు వారు నీ శత్రువులు అని అనుకొని వారితో యుద్ధం చేశావు. నీకు నిజమైన స్నేహితుడు నీ ఆత్మే. నీ మనసే మిత్రత్వానికి శత్రుత్వానికి కారణం. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే అంతా ప్రశాంతంగా ఉంటుంది. కనుక నీవు నీ అంతఃశత్రువులను జయించి మనస్సును నీవు ప్రశాంతంగా ఉంచుకుంటే అంతా ప్రశాంతంగా ఉంటుంది. అది చేయక నీవు అంతఃశత్రువులను జయించలేక ఇలా మథనపడి దుఃఖించడం వల్ల ప్రయోజనం ఏమిటి? ఇక నీవు నీ బుద్ధిని ఉపయోగించి సన్మార్గమున పయనించు. ధర్మనందన, మృత్యువు అనేది రెండక్షరములు, బ్రహ్మము అనేది మూడక్షరములు. అలాగే మమ అనే నేను, నా మమ అంటే నేను కాదు, ఈ రెండింటి నడుమ నిత్యము పోరు జరుగుతూనే ఉంటుంది. బ్రహ్మము అంటే పుట్టుక, మృత్యువు అంటే చావు. ఈ రెండింటికి నడుమ కనపడని యుద్ధం నిత్యము జరుగుతూనే ఉంటుంది. పుట్టిన వాడిని ఎలా చంపాలా అని మృత్యువు ఎదురుచూస్తూ ఉంటుంది. మరణించిన వాడిని ఎలా పుట్టించాలా అని బ్రహ్మము ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆత్మ ఈ రెండింటికి అతీతమైనది, దానికి నాశనము లేదు. ఆత్మకు శరీరానికి సంబంధం లేదు. ఆత్మ నాశనం లేనిది. శరీరం అశాశ్వతమైనది. శరీరానికి ఉండే నాశనత్వం, పరిమితత్వం ఆత్మకు లేవు. ఆత్మ అఖండం. ఈ భూమిని పాలించే రాజులకు ఈ భూమి మీద మమకారం లేక దానిని ఇంకా పాలించాలన్న కోరిక వదిలినప్పుడు వారికి ఏ పాపం అంటదు. అలాగే సర్వము త్యజించిన సన్యాసికి అడవులలో కందమూలాలను భుజిస్తున్న ప్రాపంచిక సుఖముల మీద, భోగముల మీద ఆశ చావక ఉంటే అతడు అడవులలో ఉండి ప్రయోజనం లేదు. అలాంటి వాడు సదా మృత్యువుకు చేరువలో ఉన్నాడని తెలుసుకో. ధర్మనందన, నీవు యుద్ధంలో శత్రువులను జయించావని అనుకుంటున్నావు, కానీ అది గెలుపు కాదు. నీవు నీ అంతఃశత్రువులను గెలిచినప్పుడే అది నిజమైన గెలుపు అవుతుంది. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.